హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. వాళ్ళ రెసిపీ ఏంటంటే చికెన్ బిర్యానీ, అందులో కాంబినేషన్ భాజీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే మీకు ఒక విషయం చెప్పాలి. నేనైతే విజయవాడలో బెంజ్ సర్కిల్ దాటిన తర్వాత ఖలీల్ బాయ్ అనే రెస్టారెంట్ వస్తుందండి. అందులో తిన్నానండి. ఈ బిర్యానీ టేస్ట్ అయితేనా చాలా బాగా అనిపించింది నాకైతేనా. ఇంకా నేను వాళ్ళని అడిగి మరీ చేస్తున్నాను మీకోసము. ఏ విధంగా చేయాలి అనేది చూసేసేయండి. ఇంకా ముందుగా అయితే బాజీకి ప్రిపేర్ చేసుకుందాము మనము. ఇక్కడ నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. ఈ కుక్కర్లోకి కారానికి తగినంతగా పచ్చిమిర్చి వేసుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇందులోకి 4 బాగా పండిన టమాటాలు చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసి వేయించేసుకోవాలి కుక్కర్లోనే. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎర్రగడ్డ పెద్ద సైజు స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ వేయించుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఇలాగ వేయించుకున్న తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసుకుంటేనే బాజీ టేస్ట్ చాలా బాగొస్తుంది. ఇలాగ వేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ అంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత ఇంకా ఆకుకూరలు అండి, మీ దగ్గర ఏ ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలాకు ఒక కట్ట, గోంగూర ఒక కట్ట, తోటకూర ఒక కట్ట ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నాను, మట్టి అంతా వెళ్ళిపోవాలి అని. ఇంకా ఇలాగ వేసి ఈ పోపులో ఈ ఆకుకూర అంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ ఆకుకూరలో వాటర్ రిలీజ్ అవుతాయి కదండి, ఆ వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలాగనే కలుపుతూ ఉండాలన్నమాట. ఇలాగ కలుపుకున్న తర్వాత చూడండి, ఇక్కడ కొద్దిగా తగ్గింది కదా ఆకుకూర క్వాంటిటీ అనేది, అంటే వాటర్ రిలీజ్ అయిన తర్వాత కొద్దిగా మగ్గుతుంది అనమాట. ఇంకొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువగా నీళ్లు పోసుకోకూడదు. ఇలాగ కొద్దిగా నీళ్లు పోసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా చింతపండు కొద్దిగా వేసుకోవాలండి. అంటే కొద్దిగా పుల్లగా ఉంటేనే బాజీ టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర కొద్దిగా వేసుకున్నాం కదా, అందుకే కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకొని ఇంకా దీంట్లో కలిసే రకంగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా దాని తర్వాత ఇంకా చికెన్ బిర్యానీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత స్లైసెస్ లాగా ఒక 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని ఇలాగ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని పెట్టేసుకోవాలి. ఇవి పక్కన తీసేసి పెట్టేసుకుందాము. కొన్ని కొన్ని అలాగనే పెట్టేసి కొన్ని పక్కన తీసుకుందాము. దాని తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్లోకి పసుపు, తర్వాత ఉప్పు, కొద్దిగా అంటే కొద్దిగా పెరుగు వేసి కలిపి అరగంట పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఆ చికెన్ అంతా కూడా వేసి ఈ పోపులో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. నేను ఉప్పు ఇందులోకి వేసేసుకున్నాను కదా, అందుకని ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇందులో వాటర్ రిలీజ్ అయిపోయి బాగా ఉడికేంత వరకు కొంతసేపు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. దాని తర్వాత పక్కన ఇంకొక పాత్ర పెట్టుకుందాము బిర్యానీకి. ఈ పాత్రలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి హోల్ గరం మసాలా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా వేసి కొద్దిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చి తీసుకొని ఇలాగ చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని ఈ పచ్చిమిర్చి ఎర్రగడ్డ కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒకటి పెద్ద సైజు టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఈ టమాటా మగ్గేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈలోపు చికెన్ చూసేద్దాం. ఈ చికెన్లో వాటర్ అనేది రిలీజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంతగా మిర్చి పౌడర్, ధనియాల పౌడర్ ఒక స్పూను, ఒక స్పూన్ అంత జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ అంత గరం మసాలా పౌడర్ వేసుకొని ఇవన్నీ కలిసే రకంగా కలిపేసుకోవాలండి. ఇంకా మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ రైస్కి రెడీ చేసుకునేంత వరకు ఈ చికెన్ ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా బిర్యానీకి పోపు పెట్టుకున్నాం కదా, ఇంకా ఇక్కడైతే టమాటా బాగా మగ్గిపోయింది. ఇలాగ టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇద్దలేకి ఒక కట్టంతా మెంతాకు తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఈ పోపులోకి వేసుకోవాలండి. ఈ మెంతాకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేనైతే ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా కూడా మెంతాకు వేయలేదండి. అందుకే వాళ్ళు చెప్పారు ఇట్లా మెంతాకు వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది అని ఇప్పుడైతే ఇక్కడ వేసాను. ఇంకా దాని తర్వాత తెల్లగడ్డ కొద్దిగా, అల్లం కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా క్వాంటిటీకి సరిపడా తీసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా మనం బియ్యం ఎన్నైతే కడిగి పెట్టుకుంటామో ఆ బియ్యం అన్ని కూడా వేసి నెమ్మదిగా గరిటెతో కలుపుకోవాలి. స్పీడ్గా కలుపుకున్నాం అనుకోండి బియ్యం విరిగిపోతాయి. ఇలాగ నెమ్మదిగా కలుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుసుకుంటామో ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ చొప్పున నీళ్లు పోసుకోవాలి. 2 గ్లాసులు పోసుకున్నామంటే మెత్తగా ఉడికిపోతుంది. అలాగా మెత్తగా ఉడికిపోయిందంటేనా మళ్ళీ ముక్కలు వేసి ఉడికించేటప్పుడు ఇంకా కాస్త మెత్తగా అయిపోతుంది. అందుకే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్లు పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా 80% కుక్ అయ్యేంత వరకు, అంటే ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మూత పెట్టుకొని ఇంకా ఉడికించుకుందాం. దాని తర్వాత బాజీ చూద్దాం. బాజీ అయితే నాకు ఇక్కడ 4 విజిల్లు పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత స్టీమ్ అంతా తీసేసి మూత తీసి చూస్తే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా పప్పు గిత్త తీసుకొని ఇలాగ పప్పు గిత్తెతో మెత్తగా మెదుపుకోవాలి. ఇంకా ఈ బాజీని ఇలాగ మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇంకా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీనికైతే పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోయింటే ఓకే, సాల్ట్ సరిపడకపోతేనే ఇంకొద్దిగా వేసుకోండి. ఇంకా దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంకా ఆల్రెడీ పోపు పెట్టుకొని అన్నీ వేయించుకున్నాం కదా, ఇంకా పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ బాజీ రెడీ అయిపోయింది. ఇక్కడ మనకు కూడా రైస్ రెడీ అయిపోయింది. ఇలాగ కుక్ అయ్యేటప్పుడు ఇందులో నుంచి తీసేయాలండి. ఎక్సెస్ వాటర్ అంతా కూడా అందులో పెట్టేసేసి ఒక చిల్లుల గరిట తీసుకొని తీసేసుకోవాలి. చూడండి ఇలాగ పలుగ్గా జస్ట్ అలా అంటే ఇలాగ విరిగిపోవాలన్నమాట బియ్యం, అంతే ఎక్కువ ఉడకూడదు. ఇలాగా ఉన్నప్పుడు ఇంకొక ఇట్లా చిల్లుల గిన్నె తీసుకొని, అంటే గరిట తీసుకొని ఇదంతా తీసేసి వేరే ప్లేట్లోకి, వేరే గిన్నెలోకి వేసుకుందాం ఈ బియ్యాన్ని. వాటర్ ఎక్కువగా ఏమి ఉండవండి, కరెక్ట్గా సరిపోతాయి. 1.5 గ్లాస్ అంటే 1.5 గ్లాస్ నీళ్లు పోసుకున్నారంటేనా కరెక్ట్గా సరిపోతాయి నీళ్ళు అయితేనా. ఇంకా ఈ విధంగా తీసేసుకొని అడుగున ఒక లేయర్ లాగా ఈ రైస్ని అంతా పెట్టేసుకోవాలి, అంటే ఈ అన్నాన్ని అంతా పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనం చికెన్ ఆల్రెడీ ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట. ఈ బియ్యం మీద, అంటే సారీ ఈ అన్నం మీద ఒక లేయర్ లాగా వేసుకోవాలి.
ఇలాగా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత ఈ చికెన్ మీద మళ్ళీ ఉడికించుకున్న, అంటే 80% ఉడికించుకున్నాం కదా అన్నాన్ని, ఈ అన్నాన్ని తీసి మళ్ళీ ఒక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట. మన దగ్గర అన్నము చికెన్ ఎంతైతే ఉంటుందో అన్ని లేయర్లు ఇలాగా అన్నం కొద్దిగా చికెన్ కొద్దిగా ఎన్ని లేయర్లు వస్తే అన్ని లేయర్లు వేసుకుంటూ ప్యాన్కంతా అంటే ఇక్కడ ఉన్న పాత్రకంతా పట్టేటట్టుగా చూసుకోవాలి. ఇది దమ్ బిర్యానీ అంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక స్టైల్లో చేయొచ్చు దమ్ బిర్యానీ, అంటే చికెన్ ఉడికించుకోకుండా కూడా దమ్ బిర్యానీ చేయొచ్చు. అదొకసారి అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా చికెన్లో మనకి కొద్దిగా గ్రేవీ, అంటే కొద్దిగా గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ పైన వేసుకోవాలి. దాని తర్వాత కొన్ని ముందుగా మనం తీసుకున్నాం కదా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ అంటే ఎర్రగడ్డ ముక్కలు, ఆ ఎర్రగడ్డ ముక్కలని పైన ఇలాగా వేసుకోవాలి. ఈ ఎర్రగడ్డ ముక్కలు అయితే భలే టేస్ట్ ఉంటాయండి. రైస్లో మొత్తం అంతా చివరిలో కలిపేసుకోవాలి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పైన కొత్తిమీర కొద్దిగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగా వేసి పూర్తి సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచి స్మెల్ వస్తుందండి. ఈ పైన వేసాం కదా ఎర్రగడ్డ ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు అయితే తింటుంటే పంట కింద తగిలిన ప్రతిసారి కూడా కానీలే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఈ ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయింటాయి, అంటే 50% దమ్లో ఉడికించాం కదా, చాలా మెత్తగా ఉడికిపోయింటాయి. దాని తర్వాత దీని మీద ఒక 2 స్పూన్లంత నెయ్యి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా భాజీ కాంబినేషన్లో తిన్నారంటేనా సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెస్టారెంట్లో తిన్నప్పుడైతే నాకు మంచి టేస్ట్ అనిపించింది. నేనైతే వాళ్ళు చెప్పిన విధంగా ఇక్కడ చేశాను. నేను తిని టేస్ట్ చూడాలి ఎలా వచ్చింది అని. స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది మంచి టేస్టీతో ఉంటుంది అని. ఇంకా ప్లేట్లోకి పెట్టుకొని తినేసేయడమేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.